అందరికీ నమస్కారం. నా పేరు రొక్కం చిట్టిబాబు. మాది అనారపురం గ్రామం, జామ మండలం, విజయనగరం జిల్లా. మా ఊర్లో ఈ సంవత్సరం eighty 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 percentage D K C ninety one seven వేసాము. ఇది మొక్క శాతం కూడా చాలా బాగా పుడుతుంది. నెక్స్ట్ మొక్కకి మొక్కకి తొమ్మిది వందల గ్యాప్ ఇచ్చి, లైన్కి లైన్కి పద్దెనిమిది నుంచి అంటే అడుగున్నర గ్యాప్ ఇచ్చి వేసాము. ఇది వేసిన కాడి నుంచి పురుగు మన ప- పక్క పొలం చూసుకుంటే ఇరవై రోజులకి మందు కొడితే మనం వన్ నెల తర్వాత మందు కొడుతున్నాం. నెక్స్ట్ పక్క పొలాలు మూడు నా ఒక ఐదు సార్లు మందు కొట్టడానికి మనం మూడు సార్లు మందు కొడుతున్నాం. ఇది నీటి ఎద్దడి తట్టుకుంటుంది. దిగుబడి కూడా చాలా చాలా బాగుంది. ఆ, ఇంచుమించు థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ వరకు మ్యాక్సిమం నవంబర్ డిసెంబర్లో వేసుకుంటే ఫార్టీ గ్యారంటీగా వస్తుంది. ఆ, నీ- నీటి అయితే బాగా తట్టుకుంటుంది. దీనివల్ల మేము రైతు కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ వేసిన కా- దానికంటే ఈ సంవత్సరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ సంవత్సరం వర్షాలు లేక మన మోటార్ల తదిపతి చాలా అందంగా చాలా నీట్గా పండింది. చూడడానికి కంకి చాలా ప- చాలా బాగుంది. లైన్లో వచ్చే లైన్ వచ్చేసరికి పదహారు వస్తుంది, మాక్సిమం పదహారు వస్తున్నాయి. పొడవు లైన్ వచ్చేసరికి థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ టూ ఫార్టీ ఫోర్ వరకు వస్తుంది. చాలా దిగుబడి చాలా బాగుంది. మేము చాలా దీ- దీనివల్ల డీకేసీ నైన్టీ వన్ సెవెన్ వల్ల రైతు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
రైతు సోదరులారా, అద్భుతమైన దిగుబడికి శక్తివంతమైన ఆధారాన్ని కల్పించే బాయర్ వారి తొంభై రెండు పదిహేడు మొక్కజొన్న రకాన్ని ఈ రోజే తీసుకురండి.